ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దిన ఫలితాల ప్రకారం రాత్రి 9:30 లోపు ఒక ఫోన్ కాల్ మిమ్మల్ని ఆశ్చర్యపరచబోతుంది. అటు అంశంలో మీరు జాగ్రత్త పడవలసినటువంటి అంశాలు కూడా మీకు ఎదురవుతున్నాయి. వచ్చేటువంటి ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది, అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. ఇటువంటి సమస్యలతో ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండే ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి. గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మనకు తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే గురుగారు అయితే జ్యోతిష్యం అయితే మనకు తెలియజేస్తారండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురుగారండి. ఏ సమస్యకైనా చక్కని పరిష్కారాన్ని అయితే చూపుతారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, చెడు ప్రయోగాలు, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపి మనకున్నటువంటి సమస్యల చిక్కుల వలన నుండి బయటపడే విధంగా ఒక మంచి పరిష్కారాన్ని అయితే తెలుపుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు లేదా బృహస్పతి. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. అలాగే వీరు వీరి యొక్క జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటే దానిని సాధించే వరకు దాన్ని విడిచిపెట్టనటువంటి పట్టుదల ఈ యొక్క రాశి వారిలో అధికంగా ఉంటుంది. అదే విధముగా స్నేహితులను వెనకంచ వేయకుండా ఆదుకునేటువంటి స్వభావం కూడా వీరిలో ఉంటుంది. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రేపు 9:30 అయితే మీకు ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. అసలు ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తలు వినబోతున్నారు, ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క శారీరక పుష్టికతకు పనికి వచ్చేటువంటి క్రీడలను ఆడడానికి, ఆనందించడానికి అవకాశం అయితే ఉన్నదండి.
వ్యాపారస్తులకు టార్గెట్ల ద్వారా వారి యొక్క లాభాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. దీనివలన మీ ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. అవసరమైతే మీ యొక్క స్నేహితులు ఆదుకుంటారు. ఈరోజు మీరు హాజరయ్యేటువంటి సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులోకి ఉంటారు. మీ యొక్క ఆఫీస్లో మీ యొక్క శత్రువులే మీరు చేసేటువంటి ఒక మంచి పని వల్ల ఈరోజు మీకు మిత్రులుగా మారనున్నారు. ఈరోజు మీ యొక్క ఖాళీ సమయంలో పనులను ప్రారంభించాలి. అవి అన్నీ కూడా రూపకల్పన చెందించుకోవడానికి ప్రారంభించమని మీ యొక్క పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. పెళ్లినాడు చేసినటువంటి ప్రమాణాలన్నీ కూడా అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలుస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మీ ఆత్మిక నెచ్చెలి. ఇక ముఖ్యంగా ఫోన్ కాల్ విషయానికి వస్తే మీ యొక్క స్నేహితులకు సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ని ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి సంఘటనలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇది మిమ్మల్ని ఆందోళన కలిగించేటువంటి అంశమనే చెప్పుకోవాలి. అదే విధముగా ఈరోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైనటువంటి పాత్రనైతే పోషించబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో అనుకోనటువంటి మలుపులు కూడా మీరు చూడబోతున్నారు. మీ యొక్క భవిష్యత్తు గురించి ప్రణాళికలను రూపొందించుకోవడానికి కూడా ఆ వ్యక్తి మీకు ఎంతో సహాయపడతారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఏ విషయాల గురించి అయితే మీరు బాధలను, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నారో వాటి నుండి మీకు అయితే ఖచ్చితమైనటువంటి విముక్తిని అయితే పొందబోతున్నారు. అంటే మీకు ఉండేటువంటి సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు నూతనంగా ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారో దాని గురించి అయితే ఒక మంచి శుభవార్తను, ఒక మంచి అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కడి నుండైనా ఆఫర్స్ ఉన్నాయని కానీ, లేదంటే ఎక్కడి నుండైనా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయని కానీ, ఈ విధంగా మీ యొక్క స్నేహితుల నుండి కానీ, లేదంటే మీ యొక్క బంధుమిత్రుల నుండి కానీ ఒక వార్తను అయితే మీరు వినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో చాలా కాలంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని కలలు కంటూ ఉన్నారో ఈ రోజున దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే రాజకీయ పరంగా మీరు అభివృద్ధి చెందాలనుకుంటున్నారో అదేవిధంగా రాజకీయ రంగంలో ఉండేటువంటి వ్యక్తులకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క రాజకీయ వ్యవస్థ గురించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తులో మీకు మేలు చేసేటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యుల వల్ల కానీ, మీ యొక్క కుటుంబ సమస్యల వల్ల కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఈ రోజు అయితే మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. ఇప్పటి వరకు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే మీకు సపోర్ట్ చేయకుండా ఉన్నారో అటువంటి అంశాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఎంతో సపోర్టివ్గా నిలిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బయట ఫుడ్ తినడం వల్ల మీ యొక్క ఆరోగ్యంలో మీకు ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఈ యొక్క అంశంలో తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా వహించవలసి ఉంటుంది. దూరపు ప్రయాణాలు చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నిద్ర లేకుండా మీరు అలసటతో ప్రయాణాలు అయితే చేయకండి. దీని వలన మీ యొక్క జీవితంలో ప్రమాదాలు తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమ ఫలితాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. రేపటి రోజున మీ యొక్క స్నేహితులకు సంబంధించి లేదంటే మీ యొక్క సన్నిహితులకు సంబంధించి ఒక ఆందోళనను కలిగించేటువంటి వార్తనైతే ఈరోజు మీరు సాయంత్రం 9:30 లోపు ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ మాత్రం అస్సలు మరవకండి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అదేవిధంగా మీరు నిత్య కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం మాత్రం అస్సలు మరవకండి. మీకు శుభకరమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి మీ యొక్క దయా స్వభావం వల్ల మీ జీవితంలో ఈరోజు మీకు ఎంతో సంతోషకరమైనటువంటి క్షణాలను మీకు తెలియజేస్తుంది. ఇంతకు ముందు మీరు పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల మీ యొక్క భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా అందుతాయి. కూతురి అనారోగ్యం మిమ్మల్ని మీ యొక్క మూడ్ని కుంగదీస్తుంది. ఆమె తన యొక్క ఆరోగ్యాన్ని అధిగమించేలా మీ యొక్క హుషారు అనేది పొందగలిగేటువంటి ప్రేమ అనేది మీరు అందించండి. ప్రేమకు ఉండేటువంటి శక్తి ఏమిటంటే శక్తిని పునర్జీవింప చేసేలా అమోఘమైనటువంటి ఫలితాలు అయితే అందిస్తుంది. ప్రేమలో నిరాశకు గురి అయి ఉంటారు. మీ యొక్క మనసును పారవేసుకోవద్దు. ఎందుకంటే కారణం ప్రేమికులు ఊహాలోకాల్లో ఎప్పుడూ కూడా జీవిస్తూ ఉంటారు. ఇక వ్యాపారవేత్తలకు అనుకోని విధంగా అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైనటువంటి గాలి వీచడం వలన ఎంతో మంచి రోజుగా కాగలదు. కాలం విలువైనది, దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్నటువంటి ఫలితాలను అయితే సందర్శించగలుగుతారు. అయినప్పటికీ మీ యొక్క జీవితంలో కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యము. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి నిజంగా మీ యొక్క వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అయితే అవసరం. సంతృప్తికరమైనటువంటి కుటుంబ జీవితాన్ని సాధించడానికి కుక్కలకు, ముఖ్యంగా నల్ల కుక్కలకు పాలు ఇవ్వండి. మీకు ఉండేటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఓవరాల్గా అంతా కూడా శుభకరమైనటువంటి వాతావరణంగానే ఉందండి. అన్ని రేపటి రోజున అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. ప్రతికూల అంశాలు అనేవి చాలా తక్కువగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు మాత్రం శివారాధన అసలు మరవకండి. సో చూశారు కదండి ఈరోజు ఈ యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో దాకా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.